ఈ వీడియోలో మనం వా వావత్తు వావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం రాయడం నేర్చుకుందాం. కవ్వము కా వా కవ, వాకి వావత్తిస్తే కవ్వ, ము కవ్వము. దువ్వెన దు వే దువ్వే, వేకి వావత్తిస్తే దువ్వే, నా దువ్వెన. అవ్వ ఆ వా అవ్వ, వాకి వావతిస్తే అవ్వ. గవ్వ గా వా గవ గవ్వ. తవ్వ త వ తవ తవ్వ. రవ్వ ర వ రవ రవ్వ. కవ్వము దువ్వెన అవ్వ గవ్వ తవ్వ రవ్వ. గువ్వ గు వా గువ్వ, వాకి వావతిస్తే గువ్వ. చువ్వ చు వా చువ్వ చువ్వ. మువ్వ ము వా మువ్వ మువ్వ. కొవ్వు కో వు కొవ్వు, ఊకి వావతిస్తే కొవ్వు. పువ్వు పు వు పువ్వు పువ్వు. ధ్వని ధ ఒత్తు ధ, దీనికి వావత్తు ద్వా ని ధ్వని. పృథ్వీ పృ త్వీ ఒత్తు థీ రాసి దీనికి వావత్తు పృథ్వీ. పక్వ ప క పక పక్వ. సర్వ స రవ రారాసి వావత్తు సర్వ. గువ్వ చువ్వ మువ్వ కొవ్వు పువ్వు. ధ్వని పృథ్వీ పక్వ సర్వ. మొవ్వ మో వ మొవ మొవ్వ.
దివ్వే, ది వే దివే, వేకి వావతిస్తే దివ్వే. జువ్వి, జు వి జువి జువ్వి. నవ్వు, నా వు నవ్వు, ఊకి వావత్తు నవ్వు. నువ్వు, ను వు నువ్వు, ఊకి వావతిస్తే నువ్వు. బువ్వ, బు వా బువ్వ, వాకి వావతిస్తే బువ్వ. మొవ్వ, దివ్వే, జువ్వి, నవ్వు, నువ్వు, బువ్వ. ఊర్వి, ఊ రి ఊరి, దీనికి వావతిస్తే ఊర్వి. హల్వా, హ లా హలా, దీనికి వావత్తు హల్వా. అశ్వని, ఆ స్వ సాకి వావత్తు అశ్వ ని అశ్వని. ఊర్వశి, ఊ రా ఊర, రాకి వావత్తు ఊర్వ సి ఊర్వశి. కణ్వుడు, కా ణు కణు, వావతిస్తే కణువు కణ్వుడు కణ్వుడు. విశ్వము, వి సా విస విశ్వ ము విశ్వము. ఊర్వి, హల్వా, అశ్వని, ఊర్వశి, కణ్వుడు, విశ్వము. నవ్వారు, నా వా వాకి వావుతు నవ్వారు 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 మంచం, రెండు అర్థాలు వస్తాయి అన్నమాట. జువ్వాది, జు వా జువా జువ్వా ది జువ్వాది. నివ్వెర, నీ వే నివే నివ్వే రా నివ్వెర. దువ్వెన, దు వే దువ్వే దువ్వే నా దువ్వెన. జ్వరము, జ జ్వ ర ము జ్వరము. గర్వము, గ ర రాకి వావత్తు గర్వ ము గర్వము. నవ్వారు, జువ్వాది, నివ్వెర, దువ్వెన, జ్వరము, గర్వము.
బిల్వము బి లా బిల బిల్వ ము బిల్వము. కొవ్వూరు కో ఊ వాకి ఊకారం కొవ్వు వావుతిస్తే కొవ్వు రు కొవ్వూరు. జవ్వని జ వా జవ జవ్వ ని జవ్వని. ఎవ్వడు ఏ వ యవ ఎవ్వ డు ఎవ్వడు. అశ్వము ఆ స అస అశ్వ ము అశ్వము. ధ్వజము ధ ఒత్తుధాకి వావుతిస్తే ద్వా జ ము ధ్వజము. బిల్వము కొవ్వూరు జవ్వని ఎవ్వడు అశ్వము ధ్వజము. కవ్వము క వ కవ కవ్వ ము కవ్వము. తువ్వాయి తు వా తువా వర్తిస్తే తువ్వా ఈ తువ్వాయి. పునర్వసు పు న ర్వ రాకి వావతు పునర్వ సు పునర్వసు. చిరునవ్వు చి రు నవ్వు నా వు నవ్వు ఊకి వావతిస్తే చిరునవ్వు. సజ్జబువ్వ స జ సజ సజ్జ బువ్వ బు వా బువ్వ వాకి వావతిస్తే సజ్జబువ్వ. జువ్వి చెట్టు జు వి జువి వీకి వావతిస్తే జువ్వి. చెట్టు చే టు టాకుకారం టు టావతిస్తే చెట్టు జువ్వి చెట్టు. కవ్వము తువ్వాయి పునర్వసు చిరునవ్వు సజ్జబువ్వ జువ్వి చెట్టు. గవ్వల జత గ వ గవ గవ్వ ల గవ్వల జత జ త జత గవ్వల జత. జవ్వనము జ వ జవ జవ్వ న ము జవ్వనము. నవ్వులాట నవ్వు ఊకి వావుతు నవ్వు లా ట నవ్వులాట. గువ్వల జత జవ్వనము నవ్వులాట.
బోసి నవ్వు, బో సి బోసి నవ్వు, నా వు ఊకి వావత్తు బోసి నవ్వు. ఖర్వాటుడు, ఖా రా రాకి వావత్తు ఖర్వా టు do ఖర్వాటుడు. ఎర్రదువ్వెన, ఎర్ర ఎర్ర దువ్వెన దు వే దువ్వే దువ్వే నా ఎర్రదువ్వెన. బోసినవ్వు, ఖర్వాటుడు, ఎర్రదువ్వెన. ఈశ్వరుడు, ఈ స్వ సాకి వావత్తు ఈ స్వ రు డు ఈశ్వరుడు. మల్లెపువ్వు, మా లే మలే మల్లె పువ్వు పూ పువ్వు మల్లె పువ్వు ఊకి వావతిస్తే పువ్వు మల్లె పువ్వు. రవ్వలడ్డు, ర వ రవ రవ్వ ల డు లడు డూకి ఈడావతిస్తే లడ్డు రవ్వలడ్డు. ఈశ్వరుడు, మల్లె పువ్వు, రవ్వలడ్డు. విహ్వలము, వి హ విహ దీనికి వావత్తు విహ్వ ల ము విహ్వలము. చల్లకవ్వము, చల్ల చల లావతిస్తే చల్ల కవ్వము కా వ కవ కవ్వ ము చల్లకవ్వము. జువ్వి కొమ్ము, జువ్వి జు వి జువి జువ్వి కొమ్ము కో ము కొమ్ము జువ్వి కొమ్ము. విహ్వలము, చల్లకవ్వము, జువ్వి కొమ్ము. సర్వేశ్వరుడు, స రే సరే సర్వే స్వ సాకి వావతు సర్వేస్వ రు డు సర్వేశ్వరుడు. నల్ల నువ్వులు, నల్ల నల నల్ల నువ్వులు ను వు నువ్వు నువ్వు లు నల్ల నువ్వులు. విశ్వామిత్రుడు, వి సా విసా విశ్వా మిత్రుడు మీ తు మితు తూకి రావతిస్తే మిత్రు డు డాకుకారం విశ్వామిత్రుడు. సర్వేశ్వరుడు, నల్ల నువ్వులు, విశ్వామిత్రుడు.
గువ్వల జంట. గు వా గువ గువ్వ ల గువ్వల జంట జం ట జంట గువ్వల జంట. అవ్వ దుప్పటి. అవ్వ అవ అవ్వ దుప్పటి దు ప దుప దుప్ప టి టాకికారం అవ్వ దుప్పటి. తవ్వెడు బియ్యము. తవ్వెడు లేదా తవ్వడు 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 బియ్యము బియ్య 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 యావత్తు ము తవ్వడు బియ్యము. గువ్వల జంట అవ్వ దుప్పటి తవ్వడు బియ్యము. మువ్వల తువ్వాయి. మువ్వల మువ్వ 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 ల మువ్వల తువ్వాయి. తు వా తువా తువ్వా ఈ మువ్వల తువ్వాయి. అవ్వమాట విందాం. ఆ వ అవ అవ్వ మా ట అవ్వమాట విందాం. విం దా దాం విందాం. అవ్వమాట విందాం. పాలబువ్వ తిందాం. పాల బువ్వ బు వా బువ్వ బువ్వ తిందాం. తిం దా పక్కనే పూర్ణాంకం. పాలబువ్వ తిందాం. మువ్వల తువ్వాయి. అవ్వమాట విందాం. పాలబువ్వ తిందాం. పువ్వులాగా ఉందాం. పువ్వు పువ్వు ఊకి వావతిస్తే పువ్వు లాగా లాగా పువ్వులాగా ఉందాం. ఉం దాం దా పక్కనే పూర్ణాంకం. పువ్వులాగా ఉందాం. నవ్వుతూ ఆడుకుందాము. నవ్వుతూ నవ్వు నవ్వు తూ నవ్వుతూ ఆడుకుందాం. ఆడు కుందాం. కుం దా పూర్ణాంకం రాయొచ్చు లేదా మూ రాయొచ్చు. నవ్వుల పువ్వులు. నవ్వు నవ్వుల పువ్వులు పు వు పువ్వు పువ్వు లు నవ్వుల పువ్వులు. పువ్వులాగా ఉందాం, నవ్వుతూ ఆడుకుందాం. నవ్వుల పువ్వులు.
అవ్వ చేతిలో సజ్జబువ్వ. అవ్వ చేతిలో అవ అవ్వ చేతిలో చే తి లో అవ్వ చేతిలో సజ్జబువ్వ సజ జాకి జావతిస్తే సజ్జ బువ్వ బు వా బువ్వ. అవ్వ చేతిలో సజ్జబువ్వ. మల్లెపువ్వు తెల్లని తెలుపు. మల్లె మల్లె పువ్వు పూ వు ఊకి వావుతు మల్లె పువ్వు తెల్లని తెలుపు తెల్లని తెల్ల నీ తెల్లని తెలుపు తెలుపు మల్లెపువ్వు తెల్లని తెలుపు. అవ్వ చేతిలో సజ్జబువ్వ. మల్లెపువ్వు తెల్లని తెలుపు. కొవ్వూరు సంతలో నవ్వులాట. కొవ్వూరు కొవ్వు కొవ్వు రు కొవ్వూరు సంతలో సంత లో కొవ్వూరు సంతలో నవ్వులాట. నవ్వు నవ్వు లాట నవ్వులాట. ఇదంతా కూడా ఒకటే వాక్యం. కొవ్వూరు సంతలో నవ్వులాట. కవ్వముతో అవ్వ మజ్జిగ చేసింది. కవ్వముతో కవ్వ ము తో కవ్వముతో అవ్వ అవ అవ్వ మజ్జిగ చేసింది. మా జీ మజి మజ్జి జావత్ అనమాట. మజ్జిగ చేసింది. చే సిమ్ the కవ్వముతో అవ్వ మజ్జిగ చేసింది. కొవ్వూరు సంతలో నవ్వులాట. కవ్వముతో అవ్వ మజ్జిగ చేసింది. అవ్వ బువ్వ తిని నివ్వెరపోయింది. అవ్వ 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 బువ్వ బు వా బువ్వ బువ్వ తిని అవ్వ బువ్వ తిని నివ్వెరపోయింది. నివే నివ్వే ర నివ్వెర పోయింది. పో ఇంది ఇం ది. ఇదంతా ఒకటే వాక్యం. అవ్వ బువ్వ తిని నివ్వెరపోయింది. జువ్వి చెట్టు మీద జువ్వి జు వి జువి జువ్వి చెట్టు చే టు చెటు టావుతిస్తే చెట్టు. జువ్వి చెట్టు మీద మీ the జువ్వి చెట్టు మీద గువ్వల జంట గువ్వల గు వ గువ్వ ల జంట జ జం ట గువ్వల జంట నవ్వులు నా వు నవ్వు నవ్వు లు ఇదంతా ఒకటే వాక్యం. జువ్వి చెట్టు మీద గువ్వల జంట నవ్వులు. ఈ వీడియోలో మనం వావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం రాయడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని వాక్యాలని మీరు ప్రయత్నం చేయాలి.